హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఆగస్టు ఏడో తారీఖు నుంచి మరో కొత్త పథకం ప్రారంభం. ఇక ఏపీ ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆగస్టు ఏడో తారీఖు నుంచి ఏ పథకం ప్రారంభిస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మరోసారి చేనేత కార్మికుల పక్షంగా కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఏడో తారీఖున జరగనున్న జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇది కేవలం ఎన్నికల హామీ మాత్రమే కాకుండా చేనేత రంగాన్ని ఆదుకునే దిశగా తీసుకున్న గొప్ప నిర్ణయంగా భావిస్తున్నారు. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ పథకంతో ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందించనున్నారు. అంతేకాకుండా ప్రతి పవర్ లూమ్ యూనిట్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఇప్పటికే ఈ ప్రతిపాదనలకు మార్చిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదం కూడా లభించింది. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల మందికి పైగా నేతన్నల కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. అలాగే పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్ లూమ్ యూనిట్లు కూడా దీనివల్ల ప్రత్యక్షంగా లబ్ధి పొందుతాయి. ఇక ఇది రాష్ట్రంలోనే చేనేత రంగానికి మరింత ఊతం అందిస్తుందని భావిస్తున్నారు. ఈ పథకం అమలుకు ప్రభుత్వం సుమారు నూట ఇరవై కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో టీడీపీ నేతృత్వంలోనే కూటమి చేనేతలకు ఉచిత విద్యుత్ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో సాంప్రదాయ వృత్తులు అంటే ముఖ్యంగా చేనేత రంగం కష్టాల్లో పడుతుంది. ఉత్పత్తి ఖర్చులు పెరిగి ఆదాయం తగ్గిపోవటం, మార్కెటింగ్ లోపం, ఆధునిక రంగాల పోటీ వల్ల నేతన్నలు వృత్తిని వదిలేసే పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఈ నేపథ్యంలో వారికి ఉచిత విద్యుత్ పథకం ఆసరాగా నిలుస్తుందని భావిస్తున్నారు. కాగా పథకం అమలుకు సంబంధించి అధికారిక ఆదేశాలు ఇంకా రావాల్సి ఉంది. మొత్తంగా ఈ పథకం ద్వారా ప్రతి చేనేత కుటుంబం నెలకు తొమ్మిది వందల యాభై నుంచి పన్నెండు వందల యాభై వరకు విద్యుత్ బిల్లులలో మినహాయింపు పొందుతుందని అనుకుంటున్నారు. అలాగే ప్రతి పవర్ లూమ్ యూనిట్ నిర్వాహకుడికి నెలకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు లాభం చేకూరుతుందని అంచనా వేస్తున్నారు.